खुदावंद यीशु मसीह के హల్లెలూయా.
జై. హల్లెలూయా.
దయచేసి ఇక్కడి నుంచి లైన్లో ఇద్దరిద్దరు ఉండాలండి. మీరు వ్యాన్ కదిలేటప్పుడు ఇద్దరిద్దరు ఉండాలా. ముందు సిస్టర్స్ ఉండండి, తర్వాత బ్రదర్స్ ఉంటారు. ఇద్దరిద్దరు. సంపత్ గారు, అప్పారావు గారు చూడండి, మీ బ్రదర్స్ అందరూ కూడా ఇక్కడి నుంచి మనం రత్నంపేట వదిలిపెట్టి వెళ్తాము. ఇక్కడ కొన్ని మాటలు చెప్పి మనం వెళ్తాము. ఇద్దరిద్దరు ఉండాలి. బండి కదిలేటప్పుడు ఎవరు కూడా అటు ఇటు చెదిరిపోకూడదు. ఏ పిల్లలు ప్లీజ్, ముందు సిస్టర్స్ అందరూ ఉండండి, తర్వాత బ్రదర్స్. ఫోన్ అన్న.
ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు ప్రభువారి శుభనామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మేము మీ మధ్యకు ఒక పాటతో వచ్చాం. రెండే రెండు దారులు, ఒకటి పరలోకం, రెండవది పాతాళం. అయితే ఆ పరలోకంలోనికి వెళ్ళాలన్నా ఆ పాతాళంలోనికి వెళ్ళాలన్నా అది మానవుడు ఈ భూమి మీద తన ప్రాణముతో ఉన్నప్పుడే తీర్మానం చేసుకోవలసిన వాడుగా ఉంటూ ఉంటున్నాడు. ఎటువంటి వారు పరలోకానికి వెళ్ళేవారుగా ఉంటున్నారు అని అన్నట్లయితే, ఎవరి హృదయము శుద్ధి చేయబడుతుందో, ఎవరి పాపములు క్షమింపబడేవుగా ఉంటూ ఉంటున్నాయో, ఎవరు నీతిమంతులుగా తీర్చబడేవారుగా ఉంటున్నారో వారు మాత్రమే ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఉండేటువంటి ఆ పరలోక రాజ్యములోనికి, మనం పిలుచుకునేటువంటి ఆ మోక్ష రాజ్యములోనికి, ఆ స్వర్గరాజ్యములోనికి వెళ్ళేవారుగా ఉంటారు. అయితే మానవునికి దేవునికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని మనం ఒక పర్యాయము జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తా ఉంది. దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించిన వాడుగా ఉంటున్నాడు. నేలమంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవించేటువంటి ఆత్మ అయినాడు. ఆ విధంగా మానవుని యొక్క ఉనికి ఈ భూలోకంలోనికి వచ్చింది. మానవుని యొక్క జీవము దేవుడు అనుగ్రహించిన వాడుగా ఉంటూ ఉంటున్నాడు. ఆ జీవము కలిగినటువంటి మానవుడు తన యొక్క స్వంత చిత్తానికి, తన స్వంత చిత్తమునకు, స్వంత ఇష్టమునకు తొలగిపోయిన కారణాన్ని బట్టి, అనగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నట్లుగా ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణం. మరణం అనగా ఎడబాటు, వేరగుట అని అర్థం.
కనుక మానవుడు దేవుని యొక్క సన్నిధిలో నుండి, దేవుని యొక్క వెలుగులో నుండి, దేవుని యొక్క జీవములో నుండి వేరైపోయిన వాడుగా ఉంటున్నాడు. తన సొంత చిత్తానికి తొలగిపోయినటువంటి మానవుడు దేవుడు అనుగ్రహించేటువంటి ఆ శ్రేష్టమైనటువంటి అనుభవాలన్నింటినీ కూడా పోగొట్టుకుని చీకటిలో తడువులాడుతూ ఉన్నాడు. తన యొక్క పతన స్థితిని చూసి మానవుడు కూడా ఆశపడుతున్నాడు. ఏంటంటే, నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలా, ఆ దేవుడు ఉండేటువంటి స్వర్గరాజ్యంలోనికి వెళ్ళాలా, ఆ దేవుడు ఉండేటువంటి మోక్షంలోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాడు. కానీ మానవునికి దేవునికి మధ్య పాపము అనేటువంటి ఒక అగాధం వచ్చింది. ఆ అగాధంలో నుండి మానవుణ్ణి తప్పించగలిగినటువంటి వారు ఎవరూనూ లేరు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లుగా దేవుని సన్నిధిని వాని పక్షముగా ప్రాయశ్చిత్తము చేయగలిగిన వాడు ఎవడునూ లేడు. అంటే అర్థం ఏంటంటే, మానవుణ్ణి పాపము నుండి నరకము నుండి విడిపించగలిగినటువంటి వారు ఈ భూలోకములో ఎవరూ లేరు. మరి అంతేనా? మానవుడు ఆ విధంగా నరకంలోనికి పోవలసిందా? పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తా ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును ఆయన అనుగ్రహించేటువంటి ఆ స్వర్గ రాజ్యములోనికి వెళతాడు. కనుక ప్రియ సహోదరుడా, మానవులందరూ కూడా తప్పిపోయిన వారే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు క్రీస్తు యేసునందు విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కనుక ప్రియ సహోదరుడా, నీతిమంతునిగా చేయబడే మార్గం ఇక్కడ ఉంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోనికి వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. కనుక నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకములోనికి వచ్చెను. మానవుడు స్వర్గము నుండి నరకములోనికి వెళ్ళిపోవడం దేవుడు ఇష్టపడట్లే. అందుకనే దేవాతి దేవుడు, ఆత్మరూపమైనటువంటి దేవుడు రక్తమాంసములను ధరించుకుని నరరూపిగా ఈ భూలోకంలోనికి వచ్చి సర్వలోక మానవ పాప పరిహార క్రయంగా సిలువలో తన ప్రాణమర్పించి ఆయన సిలువ బలియాగముందు విశ్వాసం ఉంచిన వారికి అందరికీ నిత్య జీవానికి వారసులుగా చేస్తున్నాడు. కనుక ప్రియ సహోదరుడా, నీ నా పాపముల కొరకు కలువరి సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి మృత్యుంజయుడై తిరిగి లేచిన ఆ యేసునాథుని శిలువ బలియాగమందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. కానీ ప్రియ సహోదరుడా, ఏ భేదము లేదండి, అందరం పాపం చేసిన వాళ్ళమే. అయితే ఒక మార్గం ఉంది, పరలోకానికి వెళ్ళే మార్గం, స్వర్గ మార్గం. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యములోనికి ప్రవేశించరు. ఈ శుభవర్తమానాన్ని మీ గ్రామంలో ప్రకటించడానికి దేవుడు మీ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించినాడు. మీకంటే ముందుగా రక్షణ గురించిన అనుభవ జ్ఞానంలోనికి వచ్చిన మమ్మును మీ గ్రామంలోనికి పంపి మేము పొందిన ఆ యొక్క మరి శుభప్రదమైన నిరీక్షణ గురించి మీతో చెప్పడానికి దేవుడు అనుమతిస్తూ వచ్చినాడు. కనుక దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఆయన మనందరికీ దేవుడు. ఆయన ఇచ్చే నిత్య జీవానికి మీరు వారసులు కావాలన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ బలియాగమందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. మీకు ఇంకా అధికమైన వివరాలు కావాలన్నట్లయితే మరి నూతన యెరూషలేము ప్రార్థనా మందిరము ఏటిగైరంపేటలో దేవుని దాసులు ఉంటారు. వారి వద్దకు మీరు రావచ్చును. ఆదివారం ఉదయం ఆరాధన పది గంటలకు అక్కడ జరిగేదిగా ఉంటుంది. దానికి మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, స్థలములో మీ దాసుని ద్వారా అందించబడిన మాటలు ఫలింపజేయండి. అనేకులు మీ అందు విశ్వాసం ఉంచినట్లు సహాయం చేయమని, మీ గ్రామంలో ప్రకటించబడిన మాటలు, ఇవ్వబడిన పత్రికలను దీవించమని, ముందున్న సమయాన్ని మాకు దీవెనకరంగా చేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. బోలో ఖుదావంద్ యేసు మసీహ్కే, రాజులకు రాజైన యేసు ప్రభువారికి, మార్గము సత్యము జీవమైన యేసు ప్రభువారికి, ఈ గ్రామస్తులను ప్రేమిస్తున్న యేసు ప్రభువారికి హల్లెలూయా.